Praise the Lord. Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ కూడా ఉదయకాల శుభములను తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? దేవుని కృప మీ మీద నిలిచి ఉండును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుతో అనుదిన ఆత్మీయ ప్రయాణం నాతో పాటు కొనసాగిస్తున్నటువంటి నా ఆత్మీయమైన సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు పేరట శుభములను తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయము దేవుని మాటలో మనలను ఆదరిస్తుండగా దేవుణ్ణి స్తోత్రాలు చెల్లిద్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా. నేటి దినవాక్యము ముప్పై ఏడవ దావీదు కీర్తన ఐదవ చరణము. నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, నీవు ఆయనను నమ్ముకునుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నీవు అనేక దినములుగా ఎదురుచూస్తున్నటువంటి నీ కార్యము నెరవేర్చబడేటువంటి సమయంలోనికి మనం వచ్చాం. నీ మార్గమును ఎప్పుడైతే దేవునికి అప్పగిస్తావో, ఎప్పుడైతే ఆయనను నమ్ముకుంటావో, ఆయన ఖచ్చితంగా నీ కార్యములను నెరవేరుస్తాడు అని దావీదు మహారాజు అద్భుతమైనటువంటి మాటలు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన మార్గమును ఎప్పుడైతే దేవునికి అప్పచెప్తామో, మన ఆలోచనలు ఎప్పుడైతే దేవుని చేతిలో పెడతామో, అప్పుడు మన ప్రతి కార్యము నెరవేర్చబడుతుందని దేవుని యొక్క లేఖన భాగం ద్వారా మనకు తెలియపరచబడుతూ ఉంది. మన జీవిత ప్రయాణములో దేవుడు అనేకమైనటువంటి ఆజ్ఞలు, అనేకమైనటువంటి నియమ నిబంధనలను ఏర్పాటు చేసి ఉంటుండగా, ఆ నియమము ప్రకారము నడవలేక, ఆ నియమమును ఆచరించలేక అనేక సమయాలలో మన కార్యము ఆలస్యమైపోతూ ఉంటుంది. కానీ ఈ రోజుల్లో మనం గమనించినట్లయితే ఈ వాక్య ప్రకారము జీవితాన్ని కొనసాగించే వాళ్ళు చాలా చాలా తక్కువ మందిగా ఉన్నారు. మనుష్యుడు సొంత ఆలోచనలో, సొంత తలంపులతో ఇష్టమైనటువంటి మార్గంలో వెళ్తూ ప్రయాణం చేస్తూ ఉంటాడు. మనకిష్టమైనటువంటి మార్గంలో వెళ్తే మనకు నష్టమే జరుగుతుంది, కానీ ఎంత మాత్రమూ లాభము జరగదు. మనుషులు వారికి ఉన్నటువంటి తెలివితేటలను బట్టి, వారికి ఉన్న జ్ఞానాన్ని బట్టి వారు నడిచే మార్గము వారికి చాలా కరెక్ట్గా కనపడుతూ ఉంటుంది. అయితే చివరి వరకు కూడా ఆ మార్గము వానికి సమస్యలలోనే నెట్టివేస్తుందన్న సంగతిని మనము గ్రహించలేకపోతూ ఉంటాం. అందుకనే సామెతల గ్రంథంలో సొలొమోను మహారాజు అంటాడు, ఒకని ఎదుట సరి అయినదిగా కనపడు మార్గము కలదు, అయితే అది మరణమునకు త్రోయను అంటున్నాడు. మానవుని యొక్క ఆలోచనలు, మానవుడు ఎన్నిక చేసుకున్నటువంటి సొంత మార్గాలన్నీ కూడా సమస్యను తెచ్చిపెట్టేవే.
కార్యమును సఫలీకృతం చేయనటువంటివి. ఎందుకంటే ఈ లోకానుసారమైన మార్గములో నడిచే వారితో దేవుడెన్నడూ కూడా ఉండడు. దేవునికి సంబంధము లేని మార్గములో నడిచే వారి జీవితాలలో ఎప్పుడూ అపజయాలు ఉంటూనే ఉంటాయి. అందుకనే నీ మార్గమును యెహోవాకు అప్పగించాలి. అప్పుడు దేవుడు నిన్ను సరైన మార్గములో నడిపిస్తాడు అంటున్నాడు దావీదు మహారాజు. నీవు దేవుణ్ణి నమ్ముకుంటే ఆయన నీ కార్యాలు నెరవేరుస్తాడు. నీ మార్గాన్ని దేవునికి అప్పచెప్పినప్పుడు నీ జీవితము గొప్ప ఆశీర్వాదకరముగాను అద్భుతకరముగాను ఉండబోతుంది. నీ జీవితంలో ఉన్నటువంటి కుదుపులు, నీ జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టములు, నీ మార్గంలో ఉన్నటువంటి ముళ్ళు, నీకు అడ్డుగా వస్తున్నటువంటి ప్రతి సమస్యను దేవుడు తొలగించి నీవు సాధించలేనటువంటి కార్యాలను కూడా సాధించగలిగేటట్టుగా చేస్తుంది దేవుని యొక్క మార్గము. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మార్గము నీ కొరకు తెరవబడి ఉంది. నీ ఆలోచనలను పక్కన పెట్టి, నీ యొక్క సొంత తలంపును పక్కన పెట్టుకొని నీవు దేవుని వైపుకు చూస్తూ దేవుని నమ్ముకొని ఆయన ఎన్నిక చేసినటువంటి మార్గములోనే నీవు నడిచినట్లయితే అసాధ్యమైనది ఏదీ లేనటువంటి దేవుడు ఈరోజు నీ జీవితంలో అసాధ్యం అనుకుంటున్న దాన్ని సమస్తమును సాధ్యము చేయబోతూ ఉన్నాడు. నా కార్యము నెరవేర్చబడటం లేదని నువ్వు అనుకుంటున్నావేమో, ఇక ఇది అరణ్యంలాగా ఎండిపోయింది నా జీవితం అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు ఒక మాట చెప్తూ ఉన్నాడు, ఈరోజు నీవు నన్ను నమ్ముకున్న ఎడల నీ కార్యమును నేను నెరవేర్చబోతున్నాను. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి మీ జీవితాన్ని దేవుని చేతిలో పెట్టినట్లయితే మీ జీవితాన్ని అద్భుతమైనటువంటి, అందమైనటువంటి, జయకరమైనటువంటి జీవితముగా ఆయన తీర్చిదిద్దుతాడు. అట్టి కృప, ధన్యత, ఆశీర్వాదము వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసు స్వామి, మీ యొక్క ఉన్నతమైన ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు. ప్రభువా, ఈ లోకంలో సరైన మార్గములో మమ్మలను నడిపించండి. మా మార్గములు అపజయాలు ప్రభువా, మా మార్గములో కార్యసాధకత లేదు ప్రభువా. కానీ నాయనా, నీ పరిశుద్ధమైనటువంటి రక్తము ద్వారా నాయనా మమ్మల్ని అందరినీ కూడా నీ మార్గములోనికి మమ్మలను పిలుస్తున్నందుకే నీకు వందనాలు. విన్న వాక్యము ద్వారా మేమందరము కూడా బలపరచబడినట్లుగా మీరు సహాయమును దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తును శక్తి కలిగిన నామములో అతి వినయముతో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేమతో మీ సహోదరి శిల్ప జోసెఫ్.